శ్రీ గురుభ్యో నమః. 23వ తారీఖు ఆరుద్ర నక్షత్రము, మాస శివరాత్రి. ఈ రోజున ద్వాదశ రాసుల వారందరూ కూడా శివాభిషేకం జరిపించండి. ఆరుద్ర నక్షత్రం రుద్రుడి నక్షత్రం. ఈరోజు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. గ్రహశాంతి నివారణార్థం నవగ్రహ హోమం కావచ్చు, లేదా నవగ్రహాల దగ్గర ప్రదక్షిణ చేసుకోగలిగిన అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ గ్రహ పీడ ప్రతికూలమైన ప్రభావాల నుంచి బయటికి రాగలుగుతారు. అమావాస్య రోజున మళ్ళీ పౌర్ణమి రోజున మానసిక స్థితి బాలేని వారు, కాస్తంత విచిత్రంగా ప్రవర్తించేవారు, ఈ రకమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఇంట్లో ఉన్నట్లయితే ప్రతి మాస శివరాత్రి రోజున శివాభిషేకం, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని సంకల్పం చెప్పించి ఏకాదశ రుద్రాభిషేకం జరిపించండి. క్రమేణా వాళ్ళ ప్రవర్తనలో మార్పులు ఏర్పడతాయి, మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. మనకైనా కూడా మామూలుగా కూడా కాస్తంత మూడ్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఉన్నాయి, బాగా ఎమోషనల్గా బిహేవ్ చేస్తున్నాము, చాలా అగ్రెసివ్గా ఉంటున్నాము, ఆ డ్యూరేషన్లోనే ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నాము అని ఈ రకమైన వాతావరణం ఉన్నట్లయితే ఆ రోజున అంటే కొంచెం కాన్షియస్గా ఉండి ఎవరికి వాళ్ళు చేసుకోగలిగిన వాళ్ళు ఆ రోజున శివాలయంలో అభిషేకం జరిపించి 11 ప్రదక్షిణాలు చేసుకొని కాలభైరవ అష్టకం చదవటం కానీ వినటం కానీ గుడిలో ఉండే చెయ్యండి. ఈ విధంగా 5 సోమవారాలు లేదా మీకు వారంలో ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆ విధంగా చెయ్యండి. ఒక 2-3 మాసాలు ఈ విధంగా చేసుకున్న తర్వాత మీలో వస్తున్నటువంటి ఆ విపరీతమైన పరిస్థితులు క్రమేణా సద్దుమణుగుతాయి. ఆరోగ్యరీత్యా, మానసిక ఆరోగ్యరీత్యా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది.